రేవంత్ రెడ్డికి పరిపాలన చేతగాక తిక్క తిక్క మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, పిచ్చెక్కినట్టుంది నిజంగా. ఈరోజు ఆ యొక్క హిందువులు దైవంగా కొలిచే ప్రతి ఒక్కరూ ఆ యొక్క దైవం పరంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. మరి దీనిపైన ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదు. అంటే బీజేపీ వాళ్ళు ప్రకటిస్తేనే స్పందిస్తారేమో ఇట్లాంటి విషయంలో. మరి మన భారతదేశంలో అతి గొప్ప సనాతన ధర్మాన్ని కాపాడే ఒక యోధుడు ఉన్నాడు, అతనే బండి సంజయ్ గారు. ఇంకా హిందువుల మీద ఎవరైతే రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. హిందూ ముస్లింలని మీరు చూస్తుంటారు, కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇన్ని దేవుళ్ళు మనకు అవసరం అనుకుంటూ అనుచితంగా మాట్లాడారు. నిజంగా అది అధికార మదం అనుకోవాలన్నా, అధికార బలుపు అనుకోవాలన్నా, లేకుంటే రాజకీయ మదమెక్కిందా అని చెప్పుకోవాలనేది ఇక ప్రజలు దాని గురించి వివరించాలి. ఏమన్నాడు ఒకసారి విందాం. ఇక మూడు కోట్ల మంది దేవుళ్ళు ఎందుకు? హిందూ దేవుళ్లపై రేవంత్ అనుచిత వ్యాఖ్యలు. పెండ్లి కానోళ్లకు హనుమంతుడు, మందు తాగేటోళ్లకు ఎల్లమ్మ పోచమ్మ, రెండు పెండ్లిళ్ళు చేసుకునేటోడికి మరో దేవుడు, కళ్ళు కోడి అనేటోళ్లకు ఇంకో దేవుడు ఉన్నాడు. పిసిసి భేటీలో సీఎం వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ మూడు వేల కోట్ల మంది దేవుళ్ళు ఎందుకు అంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు బండి సంజయ్ ఆడబోయింది మరి అంటే ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు చేయడం వస్తుంది బండి సంజయ్కి. మరి సనాతన ధర్మాన్ని కాపాడేటోనివి, ఈ భారతదేశంలో సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఏ ఒక్క ఋషులు లేరు, ఏ ఒక్క అఘోరులు లేరు. ఓన్లీ బీజేపీ పార్టీ సనాతన ధర్మాన్ని కాపాడుతుంది. అదేవిధంగా బండి సంజయ్ గారే కాపాడుతున్నారు. మరి రేవంత్ రెడ్డి పిచ్చెక్కిందా, లేకుంటే పరిపాలన చేత కాకుండా ఏమైనా మైండ్లో గిట్ల ఏమైనా అయిపోయిందా? ఈ పిచ్చి పిచ్చి మాటలు ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? మరి హిందువులు దైవంగా భావించే వాటిపైన ఎందుకు అనుచిత వ్యాఖ్యలు చేశాడు? దీనిపైన వీళ్ళు ఎందుకు స్పందించడం లేదు? మూడు వేల కోట్ల దేవుళ్ళు అవసరమా అంటున్నాడు. మరి ఒక్కరైనా మాట్లాడగలరు దీని మీద? ఏ ఒక్కరు మాట్లాడడం లేదు. ఇప్పుడు కేటీఆర్ మీద, కేసీఆర్ మీద మాట్లాడాలంటే పని కట్టుకొని తిండి తినకుండా తిండి తిప్పలను మానేసి ఓ ఇక వాళ్ళ ఒర్రులు కాదు, ఇక వాళ్ళ ఒర్రులు కాదు, ఇక ఒర్రుతూనే ఉంటారు, వాళ్ళ కథలే వేరుంటాయి. కానీ ఇప్పుడు హిందువులు కొలిసే ఈ యొక్క దేవుళ్ళ పరంగా ఈరోజు ఒక్క రియాక్షన్ లేదు తిరిగి వాళ్ళ మీద. ఒక్క రియాక్షన్ అంటే ఒక్క రియాక్షన్ కూడా లేదు వాళ్ళ మీద. అంటే అర్థం చేసుకోండి మీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత ఒకటి వ్యవస్థ పరంగా దిగజారుతూ ఉన్నాడు, ఒక హిందూ ధర్మాల పరంగా దిగజారుస్తూ ఉన్నాడు. దీనిపైన ప్రతి ఒక్కరు స్పందించాలి. రేవంత్ రెడ్డి మాటలపైన ప్రతి ఒక్కరు స్పందించాలి. ఈయన మాట్లాడే పిచ్చి పిచ్చి మాటలపైన ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలి. ఇదనకు కౌంటర్ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గెలికించుకొని మరి లొల్లు పెట్టుకునే ఎవరాలు ఈయన ఎవరాలని గట్నే ఉన్నాయి. అభివృద్ధి చేసుడు తక్కువ ఉంది కానీ ఈయన లొల్లే ఎక్కువ ఉంది. ఈయన వ్యవహార కథ వేరుంది, ఈయన వ్యవహార శైలి వేరుంది. తెలంగాణని సర్వం ఆగం చేసే దిశ వైపుగా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. ఇకనైనా తెలంగాణ సమాజం మేలుకోవాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. రేవంత్ రెడ్డి మాట్లాడే పిచ్చి పిచ్చి వ్యాఖ్యలపైన ప్రతి ఒక్కరు కౌంటర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.